Prize cup. Second team ద్వితీయ బహుమతి నగదు రూపకంగా 10,000 రూపాయలు ప్లస్ కప్.
Cash prize.
ద్వితీయ బహుమతి కప్పు ప్లస్ 5,000 రూపాయలను క్యాష్ ప్రకటించడం జరిగింది.
క్యాష్.
సో ఈ ఇందులో భాగంగా సో రన్నర్ టీం అంటే ద్వితీయ బహుమతి అర్జున్ అండ్ టీంని ముందుగా వచ్చి ఆ మెమోంటోను తీసుకోవాలని అనౌన్స్ చేస్తున్నాను. దీన్ని మా మిత్రుడు, మన మానవ ఒకడు, ఆయన పేరు మీదనే ఆయన ద్వారానే మాకు తీసుకోవాలనే ఉద్దేశంతో కోరుకుంటున్నాం.
తమ్ముడు
కొంచెం స్పేస్ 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 అందరికి, అందరు కొంచెం స్పేస్.
మళ్ళీ ఫోటో తీసుకో. ఆడతారా?
పట్టుకో పట్టుకో పట్టుకో. ఇదిగో ఇదిగో బ్రదర్, 5,000 రూపాయలు
ఏ వెనక జర్రా.
అండ్ మెమోంటో శ్రీకాంత్, శ్రీకాంత్ మెమోంటో
పైకి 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 లాడండి.
ఇదిగో 10,000 రూపాయలు ప్లస్ నగదు బహుమతి.
ఓకే.
మూడు మ్యాచ్లు ఆడడం జరిగింది. ఆ మూడు మ్యాచ్లకు కలిపి దిలీప్ 99 పరుగులు చేయడం జరిగింది. ఈ బహుమతిని ఆకుల రాములు దానికి అందజేయడం. మీరు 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 బెస్ట్ బౌలర్గా మూడు మ్యాచ్లకు కలిపి, అన్ని మ్యాచ్లకు కలిపి ఇందులో బెస్ట్ బౌలర్ని తీసే క్రమంలో మాకు ఇద్దరు టైగా అవడం జరిగింది. అందులో అర్జున్ 8 వికెట్లు, అల్లం నవీన్ 8 వికెట్లు తీయడం జరిగింది. అలాగే దీంట్లో టై అయింది కాబట్టి పరుగులను వాళ్ళు బ్యాట్స్మెన్లో చేసినటువంటి పరుగులను కూడా పరిగణలోకి తీసుకొని దీంట్లో అర్జున్ 28 పరుగులు చేయడం జరిగింది. దానికి అర్జున్కు బెస్ట్ బౌలర్గా నాగవెల్లి సారయ్య గారిని, భీమా నాయక్ గారిని, రానా కాలేరు శ్రావణ్ గారికి గ్రౌండ్ ఇచ్చినటువంటి ప్రతి సంవత్సరం మాకు సహకరిస్తున్నారు. మాకు అందరూ మీరు ప్రతి సంవత్సరం సహకరిస్తున్నారు. మీకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు.
మా పెద్దలకి, గ్రామవాసులకి, ఆటగాళ్ళకి అందరికీ నా నమస్కారాలు. ప్రతి సంవత్సరం నేను సంక్రాంతికి ఇక్కడికి వస్తూ ఉంటాను. ప్రతిసారి నేను కూడా ఫస్ట్ చిన్నగా ఉన్నప్పుడు నేను కూడా ఇదే టోర్నమెంట్లో క్రికెట్ ఆడుతుండే. సో అది మళ్ళీ నాకు గుర్తుకొస్తుంది అంటే నేను ముందు ఇదే గ్రౌండ్లో, ముందు ఆ గ్రౌండ్లో అక్కడ ఉంటుండే గ్రౌండ్, అక్కడ క్రికెట్ ఆడుతుండే వీళ్ళతో పాటు అందరితోని. అది అంటే ఈ ఏదైతే గేమ్స్ మనము ప్రతి సంక్రాంతికి కానీ దసరాకి కానీ మనం ఈ ఊర్లో కండక్ట్ చేస్తామో దానివల్ల ఏంటంటే ఊర్లో ఉన్న పరిచయాలు, ఊర్లో ఉన్న ఫ్రెండ్షిప్స్ అనేది ఏదైతే ఉంటుందో ఒకరికొకరికి తెలుసుకోవడము, ఒకరిదొకరితో బాండింగ్ పెరగడం అనేది చాలా మంచిగా తయారవుతుంది. నార్మల్గా అందరూ క్రికెట్ అంటే ఓన్లీ గెలవడం అని కాకుండా ఇదొక ఫెస్టివల్ టైంలో బయట ఉన్న వాళ్ళందరూ ఇక్కడికి రావడం, ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా అందరూ పాల్గొంటూ ఉంటారు. సో దానివల్ల ఏంటంటే మన అందరికీ ఫ్రెండ్షిప్స్ అనేది తయారవుతూ ఉంటుంది. దానివల్ల రేపు ఏదైనా ఇష్యూ వచ్చినా కానీ మనము మన మనిషి ఒకరు ఉన్నారు అని చెప్పేసి మనకి ఒకటి ఫీలింగ్ ఉంటుంది. దానివల్ల మనం వాళ్ళకి హెల్ప్ చేయడమో లేకపోతే వాళ్ళకి మనం ఏం సహకరించడం జరుగుతుందో అది చేయగలుగుతాం. సో ఈ టోర్నమెంట్ ఏదైతే ఉందో జంగిటి సంపత్ మామ మా పొలం దగ్గరనే ఉంటారు. సో నాకు కూడా బాగా పరిచయం ఉంది. సో ఆ మామ జ్ఞాపకార్థం ఈ క్రికెట్ టోర్నమెంట్ ఏదైతే పెట్టడం చాలా బాగుంది. అండ్ నేను ఈ ప్రోగ్రామ్ని వారు సక్సెస్ఫుల్గా నిర్వహించడం వల్ల వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా నేను అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఈ ఊరి కోసం ఏదన్నా ఏ పరంగా అయినా నేను హెల్ప్ చేయాలి అని అనుకుంటే ఏ రోజన్నా ఎవరన్నా నాకు కాంటాక్ట్ చేయగలుగుతారు. కాంటాక్ట్ చేసిన ప్రతిసారి నేను ఎంతవరకు ఏదైతే హెల్ప్ చేయగలుగుతానో అన్ని పరంగా హెల్ప్ చేయడానికి రెడీగా ఉంటాను. అంటే ఓన్లీ ఎడ్యుకేషన్ అని కాకుండా మిగతా ఏ విషయాలన్నా నేను ఏదైనా చేయగలుగుతా, నేను ఆ కెపాసిటీలో ఉన్నా అని మీకు అనిపిస్తే నాకు కాంటాక్ట్ చేయండి. నేను ఎగ్జాక్ట్గా నేను చేయగలుగుతా అంటే నేను 100% మీకు చేయడానికి ఎప్పుడు రెడీగా ఉంటాను.
జ్ఞాపకార్థం నిర్వహించిన టోర్నమెంట్ నిర్వహించిన కార్యక్రమానికి మేము ముఖ్య అతిథిగా విచ్చేయడం ఎర్రబెల్లి గ్రామ ప్రజలందరి తరఫున మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే ఇలాంటి అవకాశం ఇంత చిన్న వయసులో మాకు రావడం, సంపతన లాంటి వాళ్ళని స్ఫూర్తిగా తీసుకొని మేము స్పోర్ట్స్గా ఈ పదవులల్లో ఇట్లాంటి అపర చాణక్యుడు సంపతన్న. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ నుంచి గెలిచినా కూడా కాంగ్రెస్ పార్టీలో ఆదర్శ రైతు నౌకరు సంపాదించింది. కాంగ్రెస్ పార్టీ నుంచి నిధులు తెచ్చి అలా సీసీ రోడ్లు పోయడం కానీ మట్టి వర్క్ చేయడం కానీ ఊరుకు సేవ చేసింది. సంపతన్న అందరిలో తల నాలుకలా మెదిలింది. కులాలకు, మతాలకు, పార్టీలకు అతీతంగా మెదిలి అనేలాగా మేము కూడా స్ఫూర్తిగా తీసుకొని అందరిలాగా కలిసి ఉండాలని చెప్పుకుంటున్నాం. అందరం సంపదన స్ఫూర్తిగా తీసుకొని ఖచ్చితంగా అడగగానే అన్నగారు కూడా గ్రౌండ్ కావాలి అన్న సీని అడగగానే మేము కూడా తప్పకుండా సంపదన కోసం తప్పకుండా షాప్ చేసుకొని నీట్గా చేసుకొని చేస్తామని చెప్తున్నాం. తప్పకుండా ప్రతి సంవత్సరం మేము కూడా గ్రౌండ్కు ఎట్లాంటి ఇబ్బంది లేకుండా ఆడుకోవడానికి మేము కూడా సహకరిస్తూనే ఉంటాం. ఖచ్చితంగా అందరం అందరిలాగా కలిసి ఉంటారు. Thank you తమ్ముడు జంగిటి శ్రీనివాస్. మేము ఇంత మంచి కార్యక్రమం సంపదన మీరు చేయడం వాళ్ళకు ఆదర్శనీయంగా తీసుకోవాల్సిందే. ఊళ్ళో గ్రామ ప్రజలందరూ ఒక చిన్నానగా నువ్వు అయినా కూడా గుర్తు చేసుకొని బాగా చేసినందుకు కృతజ్ఞతలు. Thank you, thank you, thank you.